వైసీపీ హయాంలో ఏపీలో జరిగినన్ని అవినీతి వ్యవహారాలు ఇంకెక్కడా జరగలేదు. అవి ఇప్పుడు తవ్వే కొద్దీ బయటకు వస్తూనే ఉన్నాయి. రాజకీయంగా బలంగా ఉన్నామన్న కారణమో లేక తమను ఎవరు ఏం చేయలేరని ధీమానో తెలియదు కానీ వైసీపీ నేతలే కాదు, అధికారులు కూడా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. ఇంట్లో సొంత బాబాయిని వేసేసి chandrababu మీద తోసేసిన నేర చరిత్ర జగన్ రెడ్డిది. తన బాబాయి కూతురు అల్లుడిపై కూడా అవినాష్ రెడ్డి ద్వారా తప్పుడు కేసు పెట్టించి బెదిరించాడు. జనం దించేసిన బుద్ధిరాని జగన్ తన పార్టీ దళిత నేతలతో అంబేద్కర్ విగ్రహానికి చెప్పులు దండ వేయించి కూటమి ప్రభుత్వానికి నెట్టేసి తప్పుడు ప్రచారం చేస్తూనే ఉన్నాడు. ప్రతిసారి ఇవే కుతంత్రాలు. అడ్డంగా దొరికిన జగన్కి బుద్ధి అయితే రావటం లేదు. ఇఫ్తార్ విందు కోసం విజయవాడ వెళ్ళిన జగన్ అక్కడ కూడా ఎక్స్ట్రాలు. మసీదులో సీఎం సీఎం అంటూ నినాదాలు చేస్తుంటే వెకిలి నవ్వులు. పది నెలల క్రితం ఘోరంగా ఓడిపోయి పదకొండు సీట్లకే పరిమితమైన జగన్ కనీసం ప్రతిపక్ష హోదా కూడా దిక్కే లేదు. అలాంటిది సీఎం ఎలా అవుతాడో ఎప్పుడవుతాడో అలా అరిచిగోల చేస్తున్న పేటీఎం బ్యాచ్కే తెలియాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే వృద్ధాప్య పెన్షన్ తీసుకునే వాళ్ళలాగున్న ఒకరిని తెచ్చి ఆరేళ్ల నుంచి ఏడాదికి అరవై వేలు ఖర్చు పెట్టి రాత్రి పగులు కష్టపడి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాడంటూ ఒక వీడియో వదిలాడు. ఐదు రూపాయల పేటీఎం ఆర్టిస్టులు తెచ్చేటప్పుడు అన్నీ చూసుకోవాలి కదా. జులై మూవీలో దొంగతనం చేసి అడ్డంగా దొరికిపోయే బ్రహ్మానందంలాగా వీళ్ళు వీళ్ళు వేషాలు. వైసీపీ నేతల అవినీతి లీలలు చూసిన ప్రజలు ఈసడించుకుంటున్నారు. అమరావతిలో రోడ్లు తవ్వుకుని గ్రావెల్ ఇసుక ఎత్తుకెళ్ళిపోవడం అప్పట్లో ఏపీ ప్రజలు మైండ్ బ్లాక్ అయ్యేలా చేశాయి. అంతెందుకు, పోలీస్ జాగిలాలకు పెట్టే ఆహారంలో కూడా కక్కుర్తి పడ్డారనే వార్త అయితే అప్పట్లో పెద్ద సంచలనం. నాసిరకమైన ఆహారాన్ని కొని వాటి ఆరోగ్యం దెబ్బతినడానికి కారకులయ్యారంటూ ప్రస్తుతం ఎచ్చెర్ల ఏపీఎస్పీ బెటాలియన్ డిఎస్పీగా పనిచేస్తున్న టి శ్రీనివాసరావు పైన అభియోగాలు నమోదు చేస్తూ హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. కుక్క పిల్లల కొనుగోలు, ఎంపికలోనూ నిబంధనలు ఉల్లంఘించారని అభియోగాలు ఉన్నాయి. రిటైర్డ్ పోలీస్ అధికారి కె సూర్యభాస్కర్ రెడ్డిపై కూడా పలు అభియోగాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు మే నుంచి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మధ్య ఐఎస్డబ్ల్యూకి చెందిన ఎనిమిది వాహనాలు తిరగకపోయినా నాలుగు వేల తొంభై మూడు లీటర్ల పెట్రోల్ వినియోగించారని రికార్డులో చూపించి నిధులు డ్రా చేసుకున్నారు. ఇప్పుడు పీటీఓ డిఎస్పీగా ఉన్న డి కోటేశ్వరరావు, కృష్ణా జిల్లాలో ఆర్ఎస్ఐగా పనిచేస్తున్న ఎం సతీష్ కుమార్, కాకినాడ బెటాలియన్లో ఆర్ఎస్ఐగా ఎం కృష్ణపై అభియోగాలు ఉన్నాయి. వీరిపైన విచారణ కూడా జరుపుతున్నారు. రాబోయే రోజుల్లో ఇంకెన్ని వీళ్ల బాగోతాలు బయటపడతాయో చూడాలి.